ధర్మపురిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తిరునక్షత్ర పూజలు ఘనంగా జరిగాయి. శ్రీ సుదర్శన స్వామి తిరునక్షత్రం సందర్భంగా ప్రత్యేక ఆరాధనలు, సుదర్శన మూలమంత్ర హవనంతో హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి మూలమూర్తిని పంచామృతాలతో అభిషేకించారు. అష్టోత్తర శతనామావళి అర్చన, నివేదన, కర్పూర హారతి సమర్పించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక.
ఈరోజు లోక కళ్యాణార్థం రాష్ట్రము దేశమంతా కూడా సస్యశ్యామలంగా అభివృద్ధి కావాలని, అందరూ ఆయురారోగ్యాలతో అభివృద్ధి కావాలనే సత్సంకల్పంతో సుదర్శన మహామంత్ర హవనం చేయడం జరిగింది. ఏమిటి ఈరోజు విశేషమంటే, కర్కాటక సంక్రమణలో వచ్చిన చిత్తా నక్షత్రం రోజున సుదర్శన స్వామి వారు జన్మించినట్లు ఆగమశాస్త్రం ద్వారా మనకు తెలుస్తోంది. దాని ఆధారంగా ఈరోజు సుదర్శన స్వామివారికి ఆరాధన జరిపించి తదుపరి మహామంత్రహవనం చేయడం జరిగింది. అందరూ స్వామివారి యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో అభివృద్ధి చెందుదురుగాక అని భగవంతుని ప్రార్థిస్తున్నాం.